అన్నా లెజ్నోవా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి భార్యగా మాత్రమే కాదు, అన్నా లెజ్నోవా ఇప్పుడు ప్రత్యేకంగా సోషల్ మీడియాలోను ప్రింట్ మీడియాలోను రీసెంట్ గా జరిగిన సంఘటనతో ఓ హాట్ టాపిక్ గా నిలిచింది. తన కొడుకు మార్క్ శంకర్ స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరగడం, స్వల్ప గాయాలతో క్షేమంగా తన కొడుకు ఉండడంతో ఆమె రష్యన్ మహిళ అయినప్పటికీ ఏకంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని మొక్కుకొని తలనీలాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఎంతో నిడారంభరంగా ఎంతో సాదా సీదాగా కనిపిస్తూ ఆమె అక్కడ ముఖ్యంగా వెంగమాంబ అన్నదాన సత్రంలో అందరికీ ఆవిడే ఎంతో ఆప్యాయతతో పలకరిస్తూ భోజనం వడ్డించడం మాత్రమే కాదు, అందరిలో తాను ఒకటైపోయి కలిసిపోయి కూర్చొని ఆవిడ భోజనం చేసిన తీరు ప్రతి ఒక్కరిని ఆమెలోని ఆమెలోని గొప్పతనాన్ని చూస్తూ చేతులెత్తి మొక్కాలనిపించింది. అవ్వడానికి భారతీయ మహిళ కాకపోయినప్పటికీ ఒక భారతీయుడిని పెళ్లి చేసుకొని భారతీయ మహిళగా మారిపోయి, నిజాన్ని చెప్పాలంటే ఏ భారతీయ మహిళ కూడా పాటించరని హైందవ సాంప్రదాయ పద్ధతులని, సనాతన ధర్మాన్ని పాటిస్తూ పవన్ కళ్యాణ్ గారికి సహధర్మచారిణి అని అనిపించుకుంది అని చెప్పాల్సిందే. మరి అలాంటి అన్నా లెజినోవా గురించి ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ప్రతి ఒక్కరూ ఆవిడ గొప్పతనం గురించి మాట్లాడుకున్న వాళ్లే. ఈ విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అన్నా లెజినోవాకి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన అరుదైన విషయాలు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఎప్పుడైతే తన కొడుకు క్షేమంగా ఉండడంతో వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని తలనీలాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఒకటి కాదు రెండు కాదు పదిహేడు లక్షల రూపాయల విరాళాన్ని ఆవిడ అందించిన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి అసలు అన్నా లెజినోవా ఎవరు, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటూ ఎన్నో రకరకాల ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి నెటిజన్లు నెట్టింట్లో తెగ వెతికేసుకుంటున్న వైనం. ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అన్నా గురించి కొన్ని అరుదైన విషయాల గురించి మాట్లాడుకుందాం. అన్నా లెజినోవా ఒక రష్యన్ మహిళ, రష్యాలో పుట్టి పెరిగిన అమ్మాయి. చిన్నప్పటి నుంచి మోడల్ అవ్వాలన్నది తన కోరిక. అప్పటికే కొన్ని కమర్షియల్ యాడ్స్ లో మోడలింగ్ చేస్తూ మోడల్ గా తన చిన్న వయసులోనే, అంటే తన ఇరవై ఏళ్ల వయసులోనే మోడల్ గా చాలా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ చిన్నప్పటి నుంచి తనకి అలవాటు. ఇక అలాంటి సమయంలోనే ఎప్పుడైతే తీన్మార్ షూటింగ్ లో పవన్ కళ్యాణ్ గారితో ప్రేమలో పట్టం, ఆ సినిమాలో ఓ ప్రత్యేకమైన పాత్రలో కనిపించడం, ఆ స్నేహం ప్రేమ కాస్త పెరిగి ఆ తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న వైనం. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకోవడం కంటే ముందే అన్నా లెజినోవాకి పెళ్లైపోయింది, ఒక కూతురు కూడా ఉంది. ఇక ఆ కూతురునే పవన్ కళ్యాణ్ గారు అడాప్ట్ చేసుకొని ముద్దుగా
పొలీనా అంజనా అని తన తల్లి పేరు పెట్టుకొని
ఎంతో ప్రేమగా చూసుకుంటున్న వైనం. అలా పవన్ కళ్యాణ్ గారికి కొడుకు కూతురు. ఇక కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్.
అయితే
పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా అన్నా లెజినోవా మాత్రం లైమ్ లైట్ కి చాలా దూరంగా ఉండేది. ఎక్కువ కాలం ఆవిడ రష్యాలోను లేదా సింగపూర్లోనే గడుపుతూ ఉండేది. దానికి గల కారణం అన్నా లెజినోవాకి సొంతంగా గ్రూప్ ఆఫ్ హోటల్స్, అంతేకాకుండా రష్యాలో రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా ఉంది. ఇక సింగపూర్లోని చైనా హోటల్స్ ని తాను దగ్గరుండి చూసుకోవడం మాత్రమే కాకుండా మరోపక్క రష్యాలో తన వ్యాపారాలను కూడా చూసుకుంటూ ఓ సక్సెస్ఫుల్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ గా రాణిస్తోంది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటయా అంటే అన్నా లెజినోవా ఆస్తుల విలువ ఎంతో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. అవునండి, అన్నా లెజినోవా ఆస్తుల విలువ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేడు వందల కోట్ల పైమాటే. సింగపూర్లోని గ్రూప్ ఆఫ్ హోటల్స్, అంతేకాకుండా రష్యాలో రియల్ ఎస్టేట్ బిజినెస్ లో ఈవిడ కుటుంబం కొన్ని తరాలుగా ప్రముఖ వ్యాపారవేత్తలుగా రాణించిన వాళ్లే. అలా కుటుంబ నేపథ్యం వ్యాపారవేత్తలకి సంబంధించింది అవడంతో అన్నా లెజినోవా కూడా వ్యాపారాలలో ఎన్నో మెలకువలని తన తండ్రి దగ్గర నుంచి, తన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి నేర్చుకొని ఇప్పుడు సింగిల్ హ్యాండెడ్ గా పద్దెనిమిది వందల కోట్ల విలువ చేసే వ్యాపారాలని చాలా సమర్థవంతంగా హ్యాండిల్ చేస్తూ వచ్చింది. అలా అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఆయనకి ఇండియాలో ఉన్నప్పుడు ఓ సహధర్మచారిణిగా వెలగడం మాత్రమే కాదు, మరోపక్క ఓ ప్రముఖ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ గా కూడా రాణిస్తోంది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే అన్నా లెజినోవా మరియు పవన్ కళ్యాణ్ వయసులో గనక తేడా చూసుకున్నట్లయితే తొమ్మిదేళ్లు.
అంటే
అన్నా వయసు ప్రస్తుతానికి నలభై ఐదేళ్లు, మన పవన్ కళ్యాణ్ గారి వయసు యాభై మూడేళ్లు. అలా దాదాపుగా ఎనిమిది నుండి తొమ్మిదేళ్ల వయసులు తేడా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకున్న మొదటి రోజు నుండి ఇప్పటి వరకు ఆయనకి బ్యాక్ బోన్ గా ఎంతో స్ట్రాంగ్ సపోర్ట్ చేస్తూ, ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం చాలా ఎంకరేజ్ చేస్తూ, ఆయన రాజకీయాల్లోకి అడుగు పెడితే కూడా ఆవిడ సపోర్ట్ చేసుకుంటూ ఇప్పుడు ఓ సక్సెస్ఫుల్ లీడర్ ని మనకి అందించింది అంటే దాని వెనుక ఓ కీలకమైన పాత్ర అన్నా లెజినోవాది తప్పకుండా ఉండి తీరింది అని అనుకోవాల్సిందే.
చాలా
అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ఎప్పుడైతే తన కొడుకు క్షేమంగా తిరిగి వచ్చి పదిహేడు లక్షల రూపాయల విరాళాన్ని తాను అన్నదానానికి అందించడం మాత్రమే కాకుండా ఎంతో నిరాడంబరంగా ఆవిడ కనిపించిన తీరు, ఆవిడ చేసిన పని, ముఖ్యంగా తలనీలాలు ఇవ్వడం మాత్రమే కాదు, అందరిలో కలిసి కూర్చొని ఆవిడ భోజనం చేసిన పద్ధతి, వడ్డించిన విధానం అయితే అందరినీ ఆవిడ గురించి ఎంతో గొప్పగా మాట్లాడుతూ ఆవిడ ఉన్నత విలువల గురించి, ఆవిడ గొప్ప వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి భారతీయుల మహిళకి ఈవిడ ఒక గ్రేట్ ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. అదండి అన్నా కొణిదెల గురించి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.